నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన ఛానల్లో దోసకాయ టమోటా అండి. ఈ దోసకాయ టమోటాలు ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది టేస్టు. ఇది అప్పుడప్పుడు కొంచెం చేదు కూడా వస్తుందండి. కట్ చేసినప్పుడు కొంచెం కాయలు కొద్దిగా తిని మళ్ళీ చేసుకోవాలండి, లేకుంటే మొత్తం పడేయాల్సి వస్తుంది. ఈ మధ్యలో బీరకాయలు కూడా కొంచెం చేదుగా వస్తున్నాయి కాబట్టి కట్ చేసేటప్పుడు కొద్దిగా తిని చేసుకోవాలండి. ఇది చూడండి, టమాటా వేస్తే ఎక్కువగా బాగుంటుంది. దీనికి కావాల్సినవి దోసకాయ, మూడు టమోటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. దీనిలో కూడా హాఫే తీసుకుంటా ఉన్నానండి నేను, దోసకాయ కట్ చేసుకుంటా ఉన్నాను. మొత్తము వండేటట్టుంటే ఆరు టమోటాలు వేసుకోవాలండి, అప్పుడే కొంచెం టేస్టు బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెము కలర్ వచ్చేంత వరకు బాగా వేగాలండి. కొద్దిగా కరివేపాకు, కొంతమంది పచ్చిమిర్చి వేసుకుంటారు కానీ నేను వేయలేదండి. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కొంచెం సన్న కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయండి. మరీ పెద్దగా కట్ చేసుకుంటే చాలాసేపు ఉండాలండి. అప్పుడప్పుడు ఇలా వేయిస్తూ కొంచెం మనము సిమ్లో పెట్టుకున్నామంటే దీంట్లో కొంచెము వాటర్ వస్తుంది. ఇలా మూసిపెట్టుకోవాలండి. వాటర్ కూడా మనం వేసుకోవచ్చు, కొంచెం వాటర్ వేసుకుని కూడా ఉడకబెట్టుకోవచ్చండి. టమోటాలు టమోటా కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి దోసకాయకి, లేకుంటే అంత టేస్ట్ ఉండదు. కొద్దిగా వెల్లుల్లి వేస్తున్నాను. మనము దీనికి తగినంత కారము వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకా ఒక స్పూన్ ఎక్కువగా వేసుకోవచ్చు. ధనియాల పొడి చిన్న స్పూన్ తీసుకున్నానండి నేను. పసుపు కొద్దిగా వేస్తున్నాను. మనకి తగినంత ఉప్పు వేసుకోవాలండి.
ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఉప్పు వేస్తే కొంచెం వాటర్ వస్తుంది. సిమ్లో పెట్టి కొంచెము మూత పెడితే కొంచెం బాగా మగ్గుతుందండి ఇది. ఈ వాటర్ కంటెంట్ ఉండేవి మనం ఎక్కువగా తీసుకుంటే మనకి మంచిది. సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఇలా దోసకాయ ఇలాంటివి చాలా మంచిది. కాబట్టి మీరు ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.